ప్రస్తుతం మనతో రైతులు ఉన్నారు. వాళ్ళు rythu bandhu సాయం వెనక్కి తీసుకోవాలనే నిర్ణయాన్ని ఏ విధంగా చూస్తారనే అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, అంటే వరి సాగు చేయకపోతే సార్ పెట్టుబడి సాయం విరమించుకోవాలని ప్రభుత్వ వర్గాల్లో ఒక చర్చ జరుగుతుంది. సో ఎట్లా చూస్తారు ఇప్పుడు rythu bandhu సాయం వెనక్కి తీసుకుంటే?
rythu bandhu సాయం వెనక తీసుకుంటే పూర్తి వ్యతిరేకత ప్రజల్లో తయారైపోయింది. ఇప్పటికే వ్యవసాయ అధికారులు వరి పండించిన రైతులకు మీరు rythu bandhu వేయకండి అని సీఎం గారికి నివేదికలు ఇవ్వడం జరుగుతుంది. సీఎంను కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తప్పుదోవ పట్టించేస్తారు. వాస్తవ పరిస్థితి వ్యవసాయ అధికారులకు సీఎంకు చెప్పే పరిస్థితి వ్యవసాయ అధికారులకు లేదు. ఇక్కడ ఈ భూమిలో ఏది పండుతుంది, రైతులు వరికి బదులు వేరే పంట పండిస్తే వాళ్ళకి వస్తుందా రాకొచ్చిందా అని చెప్పి ఆలోచించకుండా మీరు వరి వేసిన రైతులకు rythu bandhu క్యాన్సల్ చేయండి అని సీఎం గారిని కూడా తప్పుదోవ పట్టించేస్తున్నారు. ఈ విధంగా కూడా పూర్తిగా ఇప్పుడు ఏంటంటే భూ యజమాని అంటే యజమానికి ఏముందంటే rythu bandhu అయితే నాకు ఎట్లా వస్తుంది, కౌలు రైతుకైతే అది రాదు. ఇప్పుడు యజమాని అంటే బాబు నువ్వు అది ఏదైనా ఉంచుకోగాని నువ్వు వరి పంట వేయకు, వేరే పంట వేయ అంటుండు. కౌలు రైతుకు వేరే పంట వేస్తే మన దగ్గర మద్దతు ధర లేదు, సబ్సిడీలు ఏం లేదు కదా. పూర్తిగా కౌలు రైతు ఇంకా నష్టపోయే పరిస్థితి తయారైపోయింది. ఇప్పుడు నిన్న వ్యవసాయదారులు సీఎంకి ఇచ్చిన నివేదికను పట్టుకొని rythu bandhu కట్ చేస్తారు కదా, మాకు వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు వరి వేయక బాబు ఇంకా ఏదైనా వేసుకొని మా మీద ఒత్తిడి చేస్తుర్రు. ఈ విధంగా కూడా కౌలు రైతు పూర్తిగా నష్టపోయే పరిస్థితి తయారైంది.
ఒక భూమి మీద ఏ పంట వండాలనేది మీ ఇష్టం ఉంటుందా, ప్రభుత్వం నిర్ణయించాలా, ఎవరు నిర్ణయించాలంటారు?
ఇప్పుడు భూమి ఇప్పుడు ఎక్కడైతే భూమి ఇప్పుడు మన భూములు ఉన్నాయి, మా ఈ ఆరుతడి పంట ఎప్పుడు ఆరుతడి పంటలకు అనుకూలమైన పంటది కాదు, సౌడు భూములు. ఇది ఖచ్చితంగా వరి స్వతంత్ర మనకి ఇండిపెండెన్స్ వచ్చిన నుంచి కూడా వరి పండించిన భూములు ఇవి. ఇప్పుడు కొత్త దీన్ని తయారు చేయాలంటే మేము కూడా అలవాటు పడలేము, ఆ భూములు కూడా సెట్ కావు. ఒకసారి నీళ్ళు వచ్చినట్టే మొత్తం వేరే పంట ఎలుగడ్డ పంట మొత్తం ఎండిపోతుంది, ఇక తడిసిపోయి మొత్తం ముద్ద పట్టేసి కురుగు నిద్రపోతుంది. అందుకే ఇది వరికి అనుకూలమైన భూమి. అట్లన్నా కానీ భూములను బట్టి వాళ్ళు పంటలు డిసైడ్ చేస్తే మేము ఓకే, దానికి కూడా అది కూడా లేదు కదా. ఏదో మీరు వరి బంద్ చేయరు, వరి బంద్ చేయరు అంటారు అయిపోయి. కానీ ఇక్కడ వాస్తవంగా తెలుసు, వాస్తవ పరిస్థితి వచ్చి పరీక్షిస్తే కానీ అలాగ అర్థం కాదు.
ఇప్పుడు పొలాలు దున్నిపిచ్చేసి పెట్టేసినాము. ఏం వేయాలా ఏం కథ అని తొక్కులాడుతూ హోటళ్ళ పొంటి తిరుగుతూ బస్ స్టాండ్ల పొంటి తిరుగుతున్నాం. ఈ సారు గారు rythu bandhu బంద్ చేస్తే ఇంకా ఇబ్బందుల పాలయ్యేటట్టున్నాము. మరి మా పరిస్థితి ఏంది కనుక్కొని భూమిని దాన్ని గవర్నమెంట్ తీసుకొచ్చి సర్వే చేయించి ఏ భూమిలో ఏది పండుతుంది చెప్తేనే ఆ టైప్లోనే వేయగలుగుతాం మేము.
సార్ మీరేం చెప్తారు? ప్రభుత్వ అధికారులకు ఒక కొత్త నిర్ణయం చెప్తున్నారు, వరి సాగు చేస్తే పెట్టుబడి సాయం వెనక్కి తీసుకోవాలని, కరెక్టేనా ఈ నిర్ణయం?
ఇది కరెక్ట్ అయిన నిర్ణయం కాదు. రైతు అంటే ఆయన ఏ పంట వేసినా ఆ రైతుకు సాయం అందించాలా, ఆయన ఇత్తనాలకు మందులకు వాడుకుంటాడు రైతు సాయం. అందుకే ఇది ముందటి నుండి మన సీఎం kcr గారు రైతు సాయం చేసిండ్రు. ఇప్పుడు మేము వరేస్తే రైతు సాయం చేయమంటే చూడండి ఇప్పుడు సార్, ఇప్పుడు కొన్ని నేలలు డిసైడ్ అయి ఉంటాయి. ఇప్పుడు అది వాళ్ళకు అధికారులకు కానీ ఈ తెలియాల, ఈ కొన్ని నేలలు వరే వస్తుంది, ఇందులో వేరే ప్రత్యేక పంట రాదు. ఈ వరి రైతు ఏం చేయాలి?
ఏం పంట వేయాలి అని రోడ్ల మీద కూర్చున్నాడు తప్ప, లాస్ట్ ఆత్మహత్యలు చేసుకున్నాడు తప్ప ఇంకొకటి ఉండదు. 70-100 సంవత్సరాల నుంచి వరే పండుతుంది, ఇలా కొత్త పంట రాదు, వేసినా రాదు, విత్తనాలు అటే పోతాయి, పెట్టుబడి అటే పోతుంది, కానీ ఎటువంటి ఉపయోగం ఉండదు. దీన్ని గుర్తెరిగి అధికారులు ఏ నెలలో ఏమొస్తుంది దాన్ని గుర్తెరిగి ఆ పంటలు ఇవ్వాలా. అసలుకే ఆ రైతు వడ్లు ధాన్యాలు కొనడం అంటే కరెక్ట్ అయిన పద్ధతి కాదు. రైతుని రోడ్డున పడేసిన పరిస్థితే వస్తుంది. ఇంతకు మించి
రైతులుగా ప్రభుత్వానికి ఎట్లాంటి సూచన చేస్తారు అంటే తాజా నిర్ణయం మీద?
ప్రభుత్వానికి సూచన అదేనండి, మా నేలలో ఏం పండుతుంది మీరు అధికారులను పంపండి, పరిశోధన చేయండి. ఈ నెలలో వరే వేస్తుంది వరే వేస్తాం, నువ్వు వస్తుంది నువ్వు వేస్తాం, పల్లి వస్తుంది పల్లి వేస్తాం, మక్క వస్తే మక్కేస్తాం. అట్లా లేదు ఆయకట్టు భూముల్లో కూడా మీరు వరి నాటద్దు అంటే ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇలా చెరువు ఆయకట్టులు ఉంటాయి, ఎప్పుడూ నీళ్ళు ఉంటూనే ఉంటాయి. ఈ నీళ్ళల్లో ఏ పంట వస్తుంది? ఎలుగడి పంట అంటే ఈ శనగలు మక్కలు వస్తాయా? రావు. మొన్న నేను చెప్పిన జొన్నలు వేస్తే జొన్నలు అటే పోయినాయి, నువ్వులు వేస్తే నువ్వులు పోయినాయి, శనగలు వేస్తే శనగలు పోతున్నాయి. రైతు ఇత్తనాలు కొనటానికి మళ్ళీ సబ్సిడీ లేదు. ఆ ఇత్తనాలు ఏమో అనేక ధరలు పెట్టి కొని ఈ భూమిలో వేస్తే నష్టపోయి రైతు అప్పుల పాలైపోడు తప్ప ఇంకొకటి లేదు. rythu bandhu అసలే ఆపద్దు. ఏ పంట వేసినా రైతుకు సాయం అందించాలా.
మీరు కొనకపోతే మేము బయట అమ్ముకోలేమా ఎక్కడన్నా అమ్ముకుంటాం స్వామి. rythu bandhu మాత్రం యథావిధిగా వెయ్యండి, రైతులను మాత్రం ఇబ్బంది పెట్టకండి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎట్లా కొన అన్నదో మీరు rythu bandhu ఇయ్య అంటే రైతులు ఉరిపెట్టుకునే పరిస్థితికి వచ్చింది స్వామి. స్వామి శరణం. కొన్ని పరిస్థితుల్లో మీరు రాష్ట్ర ప్రభుత్వం రైతులను ఆదుకోవాలా. ఇలా వేల కోట్ల టన్నుల రైతు వండిస్తున్నాడు, రేపు వండియద్దంటే ఆయన రైతు ఎటు పోవాలా? ఇలా పరిస్థితి ఏంది? రైతు ఒక 5 ఎకరాలు 3 ఎకరాల రైతు ఆడు వ్యవసాయం చేయకపోతే ఎక్కడికి వెళ్ళి బతాడు, ఎక్కడికి వెళ్ళి వస్తాయి ఆయన పైసలు? ఒక 3 ఎకరాలు చిన్న సామాన్య రైతు పరిస్థితి ఏందన్నట్టు నువ్వు rythu bandhu ఇయ్యవు, కేంద్రం అడ్లు కొన్నది. ఈ రైతు ఏమైపోవాలా? ఈడు ఉరిపెట్టుకొని వస్తాడు. స్వామి శరణం పద్ధతి కాదు. రాష్ట్ర ప్రభుత్వం rythu bandhu యథావిధిగా ఇయ్యాలా.
ఏ పంట వేసినా ఇయ్యాలంటారా, లేకపోతే వరి సాగు చేస్తే మాత్రం ఇయ్యమనే ఒక ప్రతిపాదన ఎట్లా చూస్తారు?
ఇగో ఏ పంట వేసినా rythu bandhu యథావిధిగా ఇవ్వాల్సిందే. వరి నాటుకొని శనగ వేసుకొని బీడుగుంటే ఇయ్యకండి స్వామి.
బీడిగా ఉండాలి.
ఇప్పుడు యథావిధిగా రైతుకు ఇప్పటిదాకా ఎట్లా ఇచ్చారో ఇప్పుడు కూడా అట్లా ఇవ్వాలా.
సో ఇది మొత్తం మీద అయితే నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా రైతులు ప్రభుత్వ అధికారుల నిర్ణయాన్ని మాత్రం వ్యతిరేకిస్తున్నారు. ఏ పంట పండించినా rythu bandhu సాయం మాత్రం ఆపొద్దు, రైతులు తమకు అనుకూలంగా ఉన్న పంటల్ని సాగు చేస్తారని చెప్పి రైతులందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్నారు. కెమెరామెన్ కళ్యాణ్తో బాల్కుమార్, hmtv, Nizamabad.